నమస్తే. జూలై ఆరు రెండు వేల ఇరవై ఐదు ఆదివారం నాటి గ్రహస్థితులు ఎలా ఉండబోతున్నాయి, ఆ గ్రహాల యొక్క ఫలితాలు ప్రభావాలు మేషాది ద్వాదశ రాశుల వారికి ఎలా ఉండబోతున్నాయి అనే అంశంలో తదుపరి రాశి tularashi. ఈ రాశి వారి యొక్క గ్రహస్థితి చూసినట్టయితే చంద్రుడు కుంభంలో ఐదవ స్థానంలో సంచారం చేస్తున్నాడు. శుక్రుడు ఎనిమిదవ స్థానంలో సంచారం చేస్తున్నారు. ఈ సంచార ఫలితాలు ప్రేమ విషయాలలో జాగ్రత్తలు తీసుకోండి. ప్రేమికుల మధ్య కానీ లేదా అంటే మీ ఫ్రెండ్స్ మధ్య కానీ కొన్ని ఇబ్బందులు తల ఎత్తేటట్టుగాను అవి గొడవలకు దారితీసేటట్టుగా కనిపిస్తోంది. చాలా చాలా జాగ్రత్తలు తీసుకోండి. ఏదైనా ఉంటే కనుక మీ పెద్దల సమక్షంలో ఇటువంటివి పెట్టేటట్టుగా చెయ్యండి తప్ప రహస్యంగా మెయింటైన్ చేసే పరిస్థితి చేసుకోకండి. అయితే ఆర్థికంగా మీరు ఏదైనా డబ్బు పరంగా ఖర్చులు పెట్టాలన్నా లేదా పెట్టుబడులు పెట్టుకోవాలన్నా ఒక అంచనా వేసుకుని ఒక ప్రణాళిక వేసుకుని అప్పుడు పెట్టినట్టయితే కనుక కొంత ఇబ్బందుల నుంచి తప్పుకోవడం అవుతుంది. అయితే కొన్ని కొన్ని డాక్యుమెంట్స్ మిస్ అయ్యే అవకాశం కనబడుతోంది. మీకు ఏవైతే ఇంపార్టెంట్ అనుకుంటారో ఆ ఇంపార్టెంట్ అయిన పత్రాలు కావచ్చు, వస్తువులు కావచ్చు, అవి మిస్ అయ్యేటట్టుగా పోయేటట్టుగా కనబడుతోంది. దానికి సంబంధించిన జాగ్రత్తలు తీసుకోండి. ఆరోగ్యపరంగా చూసినట్టయితే అనారోగ్య సూచనలు ఎక్కువ కనబడుతున్నాయి. ప్రమాదాలు కూడా ఎక్కువగా గోచరిస్తున్నాయి కాబట్టి జాగ్రత్తలు తీసుకునే ప్రయత్నం చేసుకోండి. ఇంకా కుటుంబ పరంగా చూసుకున్నట్టయితే కనుక మీరు ఆగిపోయిన అంటే గతంలో మీరు ఏమైనా పనులు చేసి ఆగిపోయి ఉన్నట్టయితే కనుక ఆ ఆగిపోయిన పనులు తిరిగి ప్రారంభించడానికి ఇది ఒక మంచి సమయంగా భావించి ప్రయత్నం చేసినట్టయితే కార్యసిద్ధి జరుగుతుంది. మీకు చెప్పదగిన పరిహారము దుర్గా అమ్మవారి ఆరాధన చేయడము, దుర్గా అమ్మవారి ఆలయ సందర్శనం చేసి అక్కడ నల్లని వస్త్రము దానంగా ఇచ్చినట్టయితే గ్రహ సంబంధిత దోషాలు కానీ లేదంటే గ్రహ సంబంధిత ఇబ్బందులు కానీ తొలగిపోయి సానుకూలంగా ఉండే అవకాశం కనబడుతోంది. నమస్తే.